Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను ఒక రచయితని. నేను రాసిన కథను నేనే మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం 8వ భాగం. ఉర్వి చెంపపైన కనిపించిన దెబ్బల తాలూకు గుర్తులు లక్ష్మమ్మ అనుమానాన్ని మరింత బలపరిచాయి. కానీ ఏం జరిగింది అన్న విషయం ఇటు ఉర్విని అడగలేదు, అటు పెద్దమ్మగారికి చెప్పనూ లేదు. తనలోనే దాచుకుంది. కానీ మేఘ్ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు అన్న అనుమానం మాత్రం ఆమెకు రాలేదు. ఇద్దరి మధ్య ఏదో చిన్న తగవు అనుకుంది లక్ష్మమ్మ. మా కాపురం సవ్యంగా సాగడం లేదని లక్ష్మమ్మకు తెలిసిపోయింది అన్న విషయం ఉర్వికి అర్థమైంది. ఇక మీదట పనివాళ్లకు అనుమానం రాకుండా జాగ్రత్త పడాలి. ఆయనకు చేరువ కావడానికి ప్రయత్నించాలి మనసులో అనుకుంది. చిన్నగా నవ్వి, అత్తయ్య లేకుంటే ఏమైంది లక్ష్మమ్మ, పెద్ద దిక్కుగా మీరున్నారుగా. నేనేమైనా తప్పుగా ప్రవర్తిస్తే నన్ను మీరు మందలించవచ్చు. నాకు తెలియని విషయాలు మీరు చెప్పవచ్చు. నేనేమీ అనుకోను అన్నది. మీది కూడా పెద్దమ్మగారిలా మంచి మనసు. అందుకే నువ్వేంటి నాకు చెప్పేది అనకుండా నా పెద్ద వయసుకు విలువనిచ్చి మందలించమన్నారు చూడు, అది చాలమ్మా మీరేమిటో తెలుసుకోవడానికి అన్న ఆమె అక్కడి నుండి వెళ్ళింది. సంపంగి, ఇవన్నీ నా గదిలోకి తీసుకొనిరా అని కొన్ని క్యారీ బ్యాగ్స్ను మోసుకుంటూ తన గదికి వచ్చింది. సంపంగి క్యారీ బ్యాగ్స్ అన్ని తెచ్చి మంచం పైన పెట్టి, మిగిలిన బ్యాగుల్లో ఏమున్నాయో తీసి చూడండి అమ్మాయిగారు అని చెప్పి వెళ్ళింది. మిగిలిన వాటిలో ఇన్నర్ వేర్స్, పెట్టికోట్స్ ఉన్నాయి. వాటిని చూసి తృప్తిగా నిట్టూర్చింది ఉర్వి. మేఘ్ కబోర్డ్స్లో ఉన్న బట్టలన్నీ ఒక సైడుకు సర్ది మరో సైడుకు తన బట్టలు పెట్టింది. ఇన్ని చీరలు కొన్నా మార్చుకోకుండా అలాగే ఎందుకున్నావని ఆయనకు కోపం రావచ్చు. అత్తయ్య చీరతో ఉండి ఆయనను ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకుని స్నానం చేసి పింక్ కలర్లో ఉన్న కొత్త చీర కట్టుకుంది. కిచెన్లోకి వచ్చి మేఘుకిష్టమైన వంటలు ఏమిటో తెలుసుకుని తానే స్వయంగా చేసింది. బాగా పొద్దుపోయే వరకు టెన్నిస్ ఆడి ఇంటికి వచ్చాడు మేఘ్. స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకోవడానికి కబోర్డ్ తీశాడు. అందులో తన బట్టల పక్కన ఉర్వి బట్టలను చూశాడు. దీన్ని నా గదిలో ఉండనివ్వడమే ఎక్కువ అనుకుంటే నా కబోర్డులో దాని బట్టలు పెట్టుకుంటుందా అని కోపంతో ఆ బట్టలన్నీ తీసి కింద పడేసి తన బట్టలను సర్దుకున్నాడు. అప్పుడే భోజనానికి రమ్మని పిలవడానికి వచ్చిన ఉర్వి అతడు కోపంతో ఉన్నది గమనించకుండా దగ్గరగా వచ్చి thank you అంది. ఉర్వి చెప్పిన thank you వినిపించుకోకుండా అతడు ఆమె భుజాలు రెండు గట్టిగా పట్టుకుని, నీకు ఎంత ధైర్యం ఉంటే నీ బట్టలు నా కబోర్డులో పెడతావ్? ఉరిమి చూశాడు. ఈ గదిలో ఉన్నది ఒక్క కబోర్డే కదా, అందుకే అందులోనే పెట్టాను మెల్లగా చెప్పింది.
మరొక కబోర్డ్ లేకపోతే కవర్లలోనే ఉంచుకో. అంతేకాని నా కబోర్డులో పెట్టకు ఆమె భుజాలను గట్టిగా పట్టుకుని కుదిపాడు. ఆమె ఇంతకు ముందులా భయపడడం కానీ ఏడవడం కానీ చెయ్యలేదు. అలాగే అని చిన్నగా నవ్వింది. ఇదేంటి? ఒక్కరోజుతోనే నేనంటే భయం పోయిందా? అలా నవ్వుతోంది అనుకుని అయోమయంతో ఆమెను చూశాడు. ఆమె అతన్ని గట్టిగా హత్తుకుని thank you అంది. ఆమె అలా హత్తుకుంటుందని ఊహించని అతను నివ్వెరబోయాడు. చేష్టలు ఉడిగి అలా నిలబడిపోయాడు. ఆమె కౌగిలి అతనికి మెత్తగా, కొత్తగా ఉంది. ఏదో తెలియని మైకం కమ్మింది. ఆమె కూడా తొలి కౌగిలిలోని కమ్మదనాన్ని ఆస్వాదిస్తూ తీయని పులకరింతకు లోనవుతూ అలా ఉండిపోయింది. కాసేపటికి తేరుకున్న మేఘ్ ఇదేంటి నేనిలా వివశుణ్ణి అవుతున్నాను అనుకుని ఆమెను తన నుండి దూరంగా జరిపాడు. తమకంతో ఉన్న ఉర్వి మెల్లగా కళ్ళు తెరిచి అతని వైపు చూడలేక సిగ్గుతో నేలచూపులు మేఘ్ ఆమె చుంబుకం కింద వేలు పెట్టి తలను పైకి లేపి ఏంటి ఇందాక నువ్వు చేసిన పని? నాకు దూరంగా ఉండమన్నానా? హద్దుమీరి ప్రవర్తించవద్దని చెప్పానా? అయినా నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావ్? అసలు అలా ఎలా చేయాలనిపించింది నీకు? ఎరుపెక్కిన కన్నులతో ఆమెను చూసి సింహంలా గర్జించాడు. అతని కోపానికి, అతని అరుపులకి చిన్నగా అలవాటు పడుతున్న ఆమె నేనేం చేశాను? అనేసి బుంగమూతి పెట్టింది. చేసిందంతా చేసి నేనేం చేశానని ఎంత అమాయకంగా అడుగుతున్నావ్? ఎంతైనా నువ్వు మహానటివి. ఇలా నటించడం, మగవాళ్ళని వలలో వేసుకుని మోసం చేసి బ్లాక్ మెయిల్ చేయడం నీకు అలా అలవాటేగా ఎగతాళి చేస్తూ ఆమెను అసహ్యించుకున్నాడు. అతను అలా అనేసరికి ఉర్వి మనసు చివుక్కుమంది. ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. చూడండి, మీరు ఎవరిని చూసి ఎవరనుకుని నన్ను పెళ్లి చేసుకున్నారో నాకు తెలియదు. కానీ మీరు అనుకున్నట్టుగా నేను అలాంటి దాన్ని కాదు. దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది. ఉర్వి అలా అనేసరికి అతని ఈగో హర్ట్ అయింది. ఆమె మీదికి వచ్చాడు. ఆమె మెల్లమెల్లగా వెనక్కి వెనక్కి వెళ్ళగా వెళ్ళడానికి దారి లేక గోడకు అతుక్కుని పోయింది. అతను ఆమె గొంతుమీద చెయ్యి పెట్టి గట్టిగా నొక్కుతూ ఎవరో అనుకుని ఎవరి మెడలోనో తాళి కట్టే అంత తెలివిలేని వాణ్ణి, మూర్ఖుణ్ణి అనుకుంటున్నావా? నా టాలెంట్ ని తక్కువ చేసి మాట్లాడితే గొంతు పిసికి చంపేస్తా ఆమె గొంతుమీద తన చెయ్యి పట్టు మరింత బిగించాడు. ఆమెకు ఊపిరి ఆడడం లేదు. ఒడ్డున పడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంది. నిజంగానే ఈ రోజు ఈయన చేతిలో పోయేలా ఉన్నాను అనుకుంది. శ్వాస సరిగ్గా అందక దగ్గు వచ్చింది. అతని ముందు పిట్టపిల్లంత ఉన్న ఆమె గుడ్లు తేలేసింది. ఆమె అవస్థను గమనించిన మేఘ్ తన చెయ్యిని తీశాడు. ఆమె దగ్గుతూ కింద పడబోయింది. ఆమెను పడకుండా గట్టిగా పట్టుకుని మంచంపైన కూర్చోబెడుతుంటే ఆమె మంచానికి అడ్డంగా పడిపోయింది.
కొంపదీసి పోలేదు కదా? కోపాన్ని తగ్గించుకున్న తర్వాత కంగారుపడ్డాడు అతడు. ఆమె అలా అయిపోయేసరికి అతని గుండె దడదడలాడింది. ఏయ్ లెగు లెగు అని చెంపలమీద మునివేళ్ళతో చిన్నగా తట్టాడు. ఆమె చలనం లేని దానిలా అలాగే పడి ఉంది. తనకు ఏమైందో ఏమిటో అని మేఘ్కు చెమటలు పట్టాయి. ఆమె ముక్కు దగ్గర చెయ్యి పెట్టి చూశాడు. శ్వాస ఆడినట్టు అనిపించలేదు. ఆమె గుండెపై తలను పెట్టి హార్ట్ బీట్ వినే ప్రయత్నం చేశాడు. ఆమె గుండె సవ్వడి అతనికి వినిపించలేదు. కానీ అతని గుండె సవ్వడి అతనికి వినిపించింది. అతని తలను ఆమె గుండెపై అలాగే ఉంచి పోయినట్టే ఉంది అనుకున్నాడు. అలా అనుకోగానే మేఘకి వెన్నులో వణుకు పుట్టింది. నాకు ఉన్న సమస్యలు చాలవనా కోపంలో మరొక సమస్యను తెచ్చుకున్నాను. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తున్నంతలో ఆమె రెండు చేతులు నడుమ అతను బందీ అయ్యాడు. మేఘ్ చివాలున తల ఎత్తి ఆమెను చూశాడు. ఆమె ఒక కన్ను మూసుకొని ఒక కన్నుతో అతన్ని చూసి చిలిపిగా నవ్వింది. మేఘ్కు ఆ సమయంలో ఉర్వి చేసిన అల్లరి పనికి ఆమెపై కోపం రాలేదు. పైగా రిలీఫ్గా ఫీలయ్యాడు. హమ్మయ్య బ్రతికే ఉంది అనుకుని గుండె నిండుగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆమె పైనుండి లేచి బాల్కనీకి వచ్చాడు. ఉర్వి స్పృహ లేనట్టుగా మంచంపై పడి ఉన్న ఆ కొన్ని క్షణాలు అతను విపరీతమైన టెన్షన్కి గురయ్యాడు. ఆ టెన్షన్ నుండి రిలీఫ్ పొందడానికి సిగరెట్ ముట్టించాడు. అతనికి రెగ్యులర్గా సిగరెట్ తాగే అలవాటు లేదు. బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు దాని నుండి రిలీఫ్ పొందడానికి తాగుతూ ఉంటాడు. ఇంకా అతనికి మందు తాగే అలవాటు కూడా ఉంది. అది కూడా రెగ్యులర్గా కాదు. పార్టీలకు వెళ్ళినప్పుడు, మనసు బాగోలేనప్పుడు. మేఘ్ కాస్త ఆవేశాన్ని తగ్గించుకో. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా కాస్త ఉంటే ఆ అమ్మాయి నిజంగానే పోయేది. అప్పుడు నువ్వు జీవితాంతం అపరాధ భావంతో బ్రతకవలసి వచ్చేది. Control your emotions. అతని అంతరాత్మ అతనికి హితబోధ చేస్తుంటే మౌనంగా వింటూ సిగరెట్ పొగను గాలిలోకి వదిలాడు. అబ్బా ఎంత మొరటోడు, కాస్తుంటే నిజంగానే పైకి పోయేదాన్ని అనుకుంటూ లేచి నిలబడి చీరను సరిచేసుకుంది. గొంతు పిడచకట్టుకుపోయినట్టుగా అనిపించడంతో టీపాయ్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు తాగింది. మా ఆయన నన్ను కొట్టినా తిట్టినా ఎందుకనో తను మంచివాడే అని నా అంతరాత్మ చెబుతోంది. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. దాంతో అతడు నన్ను అనుమానిస్తున్నాడు, అవమానిస్తున్నాడు. అవహేళన చేస్తున్నాడు. అతని గుండెలో ఏదో తెలియని బాధ ఉంది. ఆ బాధను తట్టుకోలేక దానికి కారణం నేనే అని నన్ను నమ్మి హింసిస్తున్నాడు. అదేమిటో తెలుసుకోవాలి. అంటే అతనికి ఎలాగైనా చేరువ కావాలి. విషయమేమిటో తెలుసుకుని దానికి నేను కారణం కానని నిరూపించుకోవాలి. అప్పటి వరకు నాకీ టార్చర్ తప్పదు అనుకుంది ఉర్వి. అతనికి చేరువ కావడం, అతని గుండె లోతుల్లో దాగి ఉన్న బడబాగ్నిని తెలుసుకోవడం అంత ఈజీ కాదని ఆ క్షణంలో ఆమెకు తెలియదు. తెలిసి ఉంటే ఇలా అనుకునేది కాదు. మరో మార్గం కోసం అన్వేషించేది. ఈ విషయంలో ఆమె మేఘ్ని తక్కువ అంచనా వేసింది. అందరు మగవాళ్ళలాగానే అతను అనుకుంది.
తన సొగసు సోయగం చూపించి అతని మనసు దోచుకోవడం ఏమంత కష్టం కాదు అని భ్రమపడింది. అందులో భాగంగానే ఇందాక హగ్ చేసుకుంది. ఇప్పుడు చనిపోయినట్టు నటించింది. ఉర్వి బాల్కనీ దగ్గరికి వచ్చి సిగరెట్ తాగింది చాలు, భోజనానికి రండి అని అతని నోటిలోని సిగరెట్ను చనువుగా లాగి అవతల పారేసింది. ఆలోచనల నడుమ ఉన్న అతడు ఉలిక్కిపడి what the అన్నాడు. కొట్టడానికి చెయ్యెత్తాడు. ఎర్రగా కమిలిన ఆమె గొంతును చూసి కొట్టకుండా చేతిని కిందికి దించాడు. భోజనం చల్లారిపోతుంది. అతని చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళబోయింది. అతను వెంటనే చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఇప్పటివరకు తమ మధ్య ఏమీ జరగని దానిలా ప్రవర్తిస్తున్న ఆమె ప్రవర్తనకి విస్తుపోయాడు. కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఆమె చిరునవ్వుతో కనిపించింది. అతనికి చిర్రెత్తుకొచ్చి మరో సిగరెట్ ముట్టించాడు. కథ కొనసాగుతుంది. నా కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కథ విని కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదములు.